హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విశాఖ ఎయిర్పోర్ట్ సమీక్షా సమావేశంలో సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను చూద్దాం రండి. రాష్ట్రంలోని వాలంటీర్లతో పనేముందని చంద్రబాబు వ్యాఖ్యానించారు. అధికారులు, ప్రజాప్రతినిధులతో విశాఖ ఎయిర్పోర్ట్లో సమీక్షా సమావేశం నిర్వహించిన సమయంలో వాలంటీర్ల వ్యవస్థ కోసం ప్రస్తావించారు. వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఇవ్వలేరా అని ప్రశ్నించారు. తొలిసారి సచివాలయ సిబ్బందితో అద్భుతంగా పెన్షన్లు పంపిణీ చేశామన్నారు. ఇక వాలంటీర్లతో పనేముందని వ్యాఖ్యానించారు. వాలంటీర్లను పూర్తిగా పెన్షన్లకు దూరం చేశారని జూలై ఒకటిన జరిగిన పిఠాపురం సభలో డిప్యూటీ సీఎం పవన్ చేసిన వ్యాఖ్యలతో అటు ప్రజలకు ఇటు వాలంటీర్లకు అర్థమైంది. దీనిలో కొత్తగా తెలియాల్సిన విషయం ఏమీ లేదు. కానీ వాలంటీర్లకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు దాని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. జూలై రెండో వారంలోపు వాలంటీర్ల విషయం ఒక కొలిక్కి వస్తుందని వాలంటీర్లందరూ ఆశపడ్డారు. కానీ ఇప్పటికి కూడా వాలంటీర్ల కోసం ఎలాంటి ఆశించదగిన ప్రకటన అయితే వెలువడలేదు. త్వరలో అయినా వాలంటీర్ల వ్యవస్థపై ఒక మంచి నిర్ణయం తీసుకొని వ్యవస్థపై సానుకూల ప్రకటన అయితే విడుదలవ్వాలని ఆశిద్దాం. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.